Hi friends, welcome back to my channel Bannuru Priyadarshini Reddy Royals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి. అలాగే ఇప్పుడు బీచ్ పల్లికి వెళ్తున్నాం హనుమాన్ జయంతి వల్ల మా ఫ్యామిలీతో. అక్కడికి వెళ్ళాక ప్రతిదీ అప్డేట్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్ చెప్పు, వెళ్తున్నామని చెప్పు. బాయ్. వెళ్తున్నాం. నా హస్బెండ్, నా బుజ్జి తల్లి షదా
పిల్ల ఏం తింటుంది?
చిన్న దుర్గమ్మ.
ఏమి ఇచ్చినావు?
అలా రెండు పడుతుంది. అమ్మా రుచి రుచి.
రెండు తొందరను
పనికైంది.
అది అది తిరిగేది
తీస్తున్నా
ఇదో ఇది ఇది తిరిగేది.
వీడియోలో ఫొటోస్.
వీడియోలు తీసుకుంటారు. హాయ్. ఇంకా మొత్తం తీసి. హాయ్.
నువ్వు అసలు పరుగు.
నాకు భయం అవుతుంది, నువ్వు పడతావు భయం అవుతుంది నాకు. ఫస్ట్ కాలేని
అమ్మా
ఏ బుద్ధ అవుతుంది, ఇట్లా చేస్తావు, ఎట్లా కాలు పెడతావు చూడు.
అమ్మా,
పట్టుకాల గుంజుమని పడతావా?
వస్తుందంటే పట్టుకుంటా,
మా ఆయనకి నేను కింద పడతానని భయం వేసింది.
ఏబ్బా ఉండి ఉండి నేను పట్టుకుంటే తెస్తావు.
నేను పట్టుకోలేకపోతున్నా,
ఉండు.
అమ్మా
కింద పట్టుకోవాలా.
నేను చెప్తున్నా, ఆయన బుడతలే కింద పెట్టలేరు ప్రభా.
నువ్వు వచ్చినాకే నాకు బురదైంది. వీడియో బాగా వస్తుంది ఇప్పుడు.
నీ మూత
ఇక్కడ వచ్చింది కదా, అక్కడ ఎక్కడికన్నా ఆపుకో, అంటే పైకి వచ్చినప్పుడు ఆపుకో.
బాగా ఎంత దిగినా పోర్స్మెంట్ దిగు దొబ్బుతుంది.
లేదు లేదు, ఆయన ఆపడంతో నేను ఆయన.
చాలా ఆగకూడదు, నువ్వు ఆగాలన్నప్పుడు అక్కడ ఇక్కడ మధ్యలో అన్నా వెనకాల వస్తున్నా ఇట్లా ముందరికి.
ఈమె తలగా
ఓకేనా?
అది.
ఇది ఊగిపోయి అడగ అయిపోయిందా చెప్పు.
ఉమ్.
ఓకే.
ఏమండి
ఇది ఇది ఇది
ఇప్పుడు దిగిన దారి మధ్యలో పిల్లలు ఇప్పుడు ఈడ అన్నారు.
ఇది నేను నాకు పక్కకు
నేను
ఇది హైదరాబాద్ రోడ్ అంట.
Ashu Ashu
ఈడ అమ్మ అమ్మ
bye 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 bye. ఇది ఇప్పుడు దిగినాం బీచ్పల్లిలో కదండి. ఆడ దిగినాం చెప్పు ఫ్యామిలీతో.
పెద్దమ్మ నీ చెయ్యి పట్టుకుంటే
చెప్పులు కాదు,
అంటే
అదే పెట్టుకున్నాను, నీడకి తీసుకెళ్దాం.
ఎండకి ఎంతసేపు నిలబడతావు? రాండి మరి మీరే రాస్తున్నారు.
ఎండకి ఒరిజినల్ ఫేస్లో no filter, no filter.
ఏం మీ మామకి ఫోటో బుద్ధి అవుతలేదా కొంచెం?
Filter అంటే నకిలీ తెలుపు వచ్చింది, నకిలీ అందం వచ్చేది పెడతారు కదా, అది ఏది లేదు, ఒరిజినల్. ఏమండి హాయ్ చెప్పు, ఎక్కడికి వచ్చినావు చెప్పు, ఎక్కడికి వచ్చినావు, ఎక్కడికి వచ్చినావు?
బీచ్పల్లి
మా చిన్నప్పుడు ఇక్కడ బాగా వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు
బీచుపల్లి ఆంజనేయ స్వామి గుడి.
ఐషు వాళ్ళ కూతురు తను జరుగు కొంచెం జరనా ఐషు.
వాళ్ళతోనే
ఏంటండి ఎక్కువ ఎండ వస్తుంది, ఉండుమా నేను కనిపిస్తున్నానా లేదు? ఉంటే ఎండకి న్యాచురల్ ఫేస్ అని తీసుకుందామంటే ఇప్పుడు ఇక్కడ దిగినాం మేము. వస్తున్నా ఒక్క నిమిషం, నేను కనిపిస్తున్నానా లేదా ఈ ఎండకి ఏం కనిపిస్తుంది? అంత న్యాచురల్, ఏది ఫిల్టర్ కాదు.
తానిక నీళ్ళు అంటావు.
ఎక్కడ పోయినా మా
ఇక్కడ మెట్లు ఉంటాయి, ఇక్కడ మెట్లు దిగి స్నానం చేయొచ్చు బాగా.
ఐషు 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 ఆడుకోయినా Aishu Aishu bye, Aishu bye, Aishu bye.
స్వామి రామస్వామి నన్ను లోపలికి తీసుకున్నాడు.
ఇప్పుడు వచ్చాం మేము. ఏమండి
అదంటే
ఇది చీమలు వస్తాయి ఇప్పుడు.
కర్రీ అంటదా? నీళ్ళు పక్కనే ఉన్నాయని కెమెరా రమ్మంటే చేస్తున్నాడేమో అని.
సర్లే కూల్గా ఉండండి, గొడవ పడకండి.
ఇక్కడ కూడా ఉన్నాయి నీళ్ళు ఇల్లే. అంతవరకు తెలియదు కదా ఆయనకి, ఫస్ట్ టైం అడిగి రావడం. అందుకని సర్లే రండి ఇంకా.
రండి, పాపను ఎత్తుకోండి, పాపను ఎత్తుకో.
కూర్చొని కూర్చుంటాడు.
హాయ్, ఆడ చూడు, పాప చూడు, పాప చూడు.
ఆవు చేసే బాయ్ బో అశో అశో బో ఎక్కడ
ఓయ్
బాయ్ అశు.
ఐషు అక్కడ చూడు, ఐషు అక్కడ చూడు, అక్కడ.
కుక్కురుకు కుక్కురుకు కుక్కురుకు.
హాయ్, చూడు, ఆడ చూడు, ఆడ చూడు.
ఏ ఇచ్చే అయితే కుక్కరుకో వచ్చింది, కుక్కరుకో వచ్చింది.
ఏయ్,
ఇది కదా నీ చేతులు ఇయ్యి.
నాలుగు
ఒక మీరు ఇక్కడ చూడండి,
కూర్చో.
ఏది పాప కడ కూర్చుంటా అంటే ఈడ కూర్చుంది.
Okay done.
అక్కడ
ఓడు, ఓడు, ఓడు. అక్కడ అసలు డాడీ.
అమ్మ ఒక టూ మినిట్స్.
నాలుగు అయినాక రండి, తిన్నాక
ఇప్పుడు భోజనాలు తింటున్నాం.
చీమలున్నాయి సహా.
దాన్ని ఎప్పుడు రండి.
తిని
కుక్క కుక్క ఎట్ట పోయింది? కుక్క ఐసు కుక్క ఇదిగే పరువైంది,
ఐషు ఐషుదా
పప్పు పోయింది.
నేను నాకు అది వద్దు.
ఇదో ఇటు ప్లేటు
తను చపాతి అంటే పెట్టు.
జరుగుతాను.
ఏంటి
అమ్మా
బిసుగుంటుంది, బిసుగుంటుంది.
బా
మళ్ళీ
బా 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 బా. ప్రశాంతంగా ఇప్పుడు భోజనం చేసేసాం. సాయంత్రం ఈవినింగ్ దర్శనం చేసుకుంటాం. ఇది నా న్యూ బస్.
టైం ఎంత ఉంది?
ఇవి
చీమలు లేవు లేడా?
ఇండియాలో ఉన్నాయి.
ఆడ ఉంటాయి, ఈడ లేవు. కింద పడితే కష్టంగా.
అషో
అడుగుడు మమ్మీ.
అషో నాకు కాల కూడా మెసేజ్ వచ్చింది. టీ తెస్తే తాగుతున్నా.
పెద్దమ్మ మనకి ఎలా చూస్తున్నది, నువ్వు టీ తాగుతుంటే తిన్న తినాలని.
పోతా ఒరే, నన్ను భయపెట్టకురా.
పిల్లలు, మీ ఇద్దరి దగ్గర స్నాక్స్ ఉన్నాయా? అయిపోయినాయా? ఉన్నాయి, నాకు లేవు.
బయటికి వచ్చిన ఏరు చూద్దానికి వర్షం వస్తుందేమో.
చూడండి, ఆడ చాలా మంది ఉన్నాడు. పెద్దమ్మ, ఆడ ముగ్గురు ఉన్నాడు. ఎవరో బాయ్స్.
ఎవరైనా ఉండండి, మనకే అవసరం. మనం ఒక జోక్యం పోకపోతే దేవుడు మనకు తోడుంటాడు.